చింటూ ମାଡ଼ ଖାଇବୁ ବେ ତୁ। ప్లీజ్ లైవ్లో 3 మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. అవును. అవునక్క, అవును. ప్రేమ్ కుమార్ గారు హాయ్ అండి. ప్రేమ్ కుమార్ గారు ఎలా ఉన్నారు? ప్లీజ్ లైక్ ఇవ్వండి. ఏం చేస్తున్నారు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ప్రేమ్ కుమార్ గారు? గుంటూరు అవునా? ఓకే ఓకేనండి. ఏం తిన్నారు? ఛానల్కి గిఫ్ట్ ఇచ్చారా? సబ్స్క్రైబ్ చేసుకున్నారా? అలానే లైక్ ఇవ్వండి ప్రేమ్ కుమార్ గారు ప్లీజ్. టైం వేస్ట్ యూట్యూబ్ అంటున్నావా? అవునక్క, ఏదో టైంపాస్ అంటే ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి చక్కగా ఎడిటింగ్ చేసి వీడియోస్ అప్లోడ్ చేసే వాళ్ళకి బెస్ట్ నాకు తెలుసు అయితే. కానీ మనకి ఇంట్లో పని అంటే కొంచెం హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఎవరైనా సరిపోతుంది. కానీ ఒక్కరే ఎడిటింగ్ చేసుకోవాలి, వీడియోస్ చేయాలంటే చాలా కష్టం. అది ఒక్కరి వల్ల అవ్వట్లేదు. ఒక్కొక్కరికి సక్సెస్ అయిపోతుంది, ఒక్కొక్కరికి అవ్వట్లా అంతే. ఓకే అంటున్నారు. Thank you అండి ప్రేమ్ కుమార్ గారు. ఏం తిన్నారు? ఏంటి ఈరోజు స్పెషల్ ఏంటండి ప్రేమ్ కుమార్ గారు? ତୁ ଏପଟେ ପଳେଇ ଆଇଲୁ କାଁ ବେ? କିଏ ଆଲୋ ଡାଡି କତିରେ ଶୋଇବି ଯାଉନୁ, ଯା ଡାଡି କତିରେ ଶୋଇବୁ ଯା। ଗନୁ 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 ହେଠି ଉପରେ ଶୋଉନୁ, ଉପରେ ଶୋଉନୁ। ଏଟା ଜବର ମାଡ଼ୁଆଟା ବେ ଜଣା ପଇଲାଣି। ଗନୁ ବେ ଗନୁ, లైవ్లో 4 మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయొచ్చు కదా అండి. హాయ్ తమ్ముడు, తిన్నాను తమ్ముడు, హాయ్ రా. గుడ్ ఈవినింగ్ తమ్ముడు, welcome to live. ఏం చేస్తున్నావు? భోజనం అయిందా? తిన్నావా అంటున్నారు. తిన్నానండి ప్రేమ్ కుమార్ గారు. ఏంటి ఈరోజు స్పెషల్ అని అడిగినా మీరు ఏమీ చెప్పలేదు. ఏం తిన్నారు? తిన్నా తమ్ముడు, ఏం తిన్నావు?
నేను టైం పాస్కి చేశాను. టైం పాస్కి చేసావా? ఓకే. అదే అక్క అంటున్నా. అంటే మనం బయటకు వెళ్ళకుండా చక్కగా ఇంట్లో ఉండి యూట్యూబ్ కూడా సక్సెస్ అవుతే మనం బయటికి వెళ్ళవలసిన అవసరం లేదు. మంచిదే యూట్యూబ్ అని ఒక ప్లాట్ఫామ్ చాలా చాలా మంచిది. కానీ అందరికీ సక్సెస్ అవ్వట్లా, అది కొంచెం మందికే. చికెన్ అంటున్నారు, అవునా ప్రేమ్ కుమార్ గారు? మాది అయితే ఈరోజు ఫిష్ కర్రీ అండి. హాయ్ రామకోటి గారు, హాయ్ అండి. Thank you అండి లైవ్కి వచ్చినందుకు. Good evening. ఏం చేస్తున్నారు? ఏంటి ఈరోజు స్పెషల్ ఏంటంటున్నారు? తక్కువ మారుచు కి బై బై. గుడ్ ఈవినింగ్ all అంటున్నారు. రామకోటి అంటే ఎవరు? వెనిలా అమ్మ ମୋ ପେଟ ବେ ଗୁନୁ ପିଟିମି ଜାଣିଛୁ ନା ତତେ। Thank you sister. Vanilla సిస్టరేనా? అవును అవునక్క, నాకు నేను ఛానల్ స్టార్ట్ చేశాను కానీ ఓన్లీ నాకు ఎడిటింగ్ చేసి మంచిగా ఒక వీడియో ఎడిటింగ్ చేసి ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉంటే ఎంత బాగున్నావు. నా ఛానల్ సక్సెస్ అవును. ఎందుకంటే నేను ఒరిస్సాలో ఉంటున్నాను కాబట్టి ఇక్కడ విషయాలు ఏదన్నా చూడడానికి చూస్తున్నారు. కానీ ఆ వీడియోస్ ఎలా ఎడిటింగ్ చేయాలి, ఎడిటింగ్ తెలియట్లేదు. దానివల్ల నా వీడియోస్ అన్నీ పోతున్నాయి. మధ్య మధ్యలో జోక్స్ ఇవ్వడం, తర్వాత అవన్నీ చేస్తే బాగుండు, నాకు తెలియట్లేదు.